బాబా అయ్యా చూస్తుర్రు కదా పాపం ఆడ పడిపోయారు వాళ్ళు, వాటర్ నిండిపోయి బైక్ కూడా పడిపోతుంది. అరే అరే అరే, అరే పాపం, అరే బైక్ అబ్బా చూస్తురుగా, అయ్యయ్యో బైక్ కొట్టుకోపోతుంది. అరే బైక్ ఆపుర్రా నాయన. లే ఇట్లా ఇగో ఇట్లా ఫుల్ వర్షం అయితే పడుతుంది, మీరు అనవసరంగా బయటికి అయితే. అరే అమ్మా ఏంద్రా నాయనా, చూసి మొత్తం వాటర్ అయితే ఏ మొత్తం నూకేస్తుంది ఇదంతా. ఇది వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా ఘోరంగా అవుతుంది. ఈ వాటర్ ని డ్రైనేజ్లల్లో మరలించేటట్టు ఫస్ట్ చేసింటే అయిపో, వీళ్ళు చెయ్యలేదు. ఇక ఇప్పుడు అయితే ఇక కరెక్ట్ వర్షాకాలం వచ్చింది, ఇక ఇట్లా ప్రాబ్లమ్స్ అయితే. అరే నయమైంది మొత్తం. అగో చూసిన రెడ్ కార్ కార్ ఇట్లా ఆపేసిర్రు, లేకపోతే అబ్బా చాలా పెద్ద ప్రమాదం అవుతుండే. వెనకాలైతే మొత్తం ఇక అయిపోయినాయి కార్లు గిట్లా, నయమైంది. కానీ బైక్లలో పోయేటోళ్ళు చాలా జాగ్రత్త ఉండాలి. బైక్లే కాదు కార్లు ఆటోలు మొత్తం ఇక్కడ చూస్తుర్రు కదా, ఇట్లా వాటర్ అయితే ఇగో ఇట్లా వచ్చేసి చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఇక ఈ ప్రభుత్వాలు ఎప్పుడు మేల్కుంటాయో తెలియదు, కానీ డ్రైనేజ్లు ఇవన్నీ అయితే సరిగ్గా చేపిస్తే అసలు ఇట్లా నీళ్ళు అయితే ఇట్లా రావు వరద లెక్క. ఈ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇట్లనే చేస్తుర్రు పాపం. ప్రభు చూస్తున్నాం కదా పాపం, ప- పబ్లిక్ ప్రాణాలతో అయితే ఆటలు ఆడుకుంటుర్రు. ఇక ఎవరైనా బయటికి వెళ్ళేటోళ్ళు ఉంటే అయితే బయటికి పోకూరి. వర్షాకాలం చాలా డేంజర్గా ఉంది. ముఖ్యంగా ఇగో వర్షాలు పడి ఇగో ఇట్లా వచ్చేసి రోడ్ల పైన బైక్ల పైన కానీ నడుచుకుంటా.